నిన్న మన మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ఎర్రగుంటలో ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది. 8 నెలల తర్వాత ఆయన ప్రజల్లోకి వచ్చి ఒక ప్రెస్ మీట్ ద్వారా బాధపడుతున్నట్టు మాట్లాడుతున్నారు. ఆయన ఏం బాధపడాల్సిన అవసరం ఏం లేదు. 8 నెలల్లో మన జమ్మలమడుగు తాలూకాలో ఆదినారాయణ రెడ్డి గారు ఎటువంటి సంక్షేమ డెవలప్మెంట్ కార్యక్రమాలు చేసినారు, ఆయన కళ్ళకు కనపరిచినట్టు కనపడుతున్నాయి. అటు ఎర్రగుంటలో, అటు జమ్మలమడుగులో. ఆయన ఇంకా జమ్మలమడుగు రానట్టుంది. ఇక్కడ కూడా వచ్చి ఒకసారి సందర్శిస్తే ఇంకా బాగుంటుంది. అతను కూడా సంతోషపడే విధంగా ఇక్కడ డెవలప్మెంట్ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఒక మాజీ ఎమ్మెల్యే నేను బాధపడుతున్నట్టు ఆ విధంగా మాట్లాడాల్సిన, ఫ్రస్ట్రేషన్లో మాట్లాడాల్సిన అవసరం లేదు. డెవలప్మెంట్ జరుగుతుంటే సంతోషపడాలి ఎవరైనా కానీ. అట్లే ప్రతి నాయకుడికి ధర్మరాజు చెప్పినట్టు కించిత్ కఠినం కూడా అవసరమే. గతంలో ఈ సుధీర్ రెడ్డి చేసిన ఆగడాలు, అతని అల్లరి మాటలు, అల్లరి చేష్టలు, అతనికి బుద్ధి రావాలనే ఉద్దేశంతోనే మా ఎమ్మెల్యే గారు ఘాటుగా స్పందించారు. మన సుధీర్ రెడ్డి గారు వైఎస్ఆర్ ప్రతినిధిగా ఉన్నాడు. రమేష్ నాయుడు కూడా వెంట వేసుకొని మాట్లాడుతున్నాడు. బాగానే సంబంధాలు రమేష్ నాయుడు వైఎస్ఆర్ పార్టీతో కొనసాగిస్తున్నట్లు ఉన్నట్లుంది దీన్ని బట్టి. అట్లే టిడ్కో ఇళ్ళకు కూడా రేపు ఆదివారం నుంచి శంకుస్థాపన, అక్కడ పనులకు నీటి సౌకర్యానికి కానీ, రోడ్లకు కానీ, డ్రైనేజీకి కానీ ఇటువంటి సౌకర్యాలను 7 కోట్ల నిధులతో ఎర్రగుంటలతో పాటు జమ్మలమడుగులో కూడా మొదలవుతాయి. మన జమ్మలమడుగులో సొంత నిధులతో మన కస్తూర్బా గుడం చెరువులో కానీ, పెద్ద బస్సుల్లో కానీ, పూలే హాస్టల్, ఈ 3 హాస్టల్లో సొంత నిధులతో ఆదినారాయణ రెడ్డి గారి సొంత నిధులతో డెవలప్మెంట్ జరిగింది. మిగతా 15 హాస్టల్తో డిఎంఎఫ్ ఫండ్స్ కింద 6,66,00,000తో డెవలప్మెంట్ కార్యక్రమాలు మీరు చూస్తూనే ఉన్నారు. అట్లే జిల్లాలో ఎక్కడ లేని విధంగా మూడోసారి మనకు ఎన్ఆర్జీఎస్ నిధులు కలెక్టర్ గారు 13.5 కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. దాంట్లో 6 గ్రావెల్ రోడ్లు, బీటీ రోడ్లు కూడా ఉన్నాయి. ఇప్పటి వరకు మనం జమ్మలమడుగు తాలూకాలో ఫేజ్ 1 పులివెందుల డివిజన్తో పాటు జమ్మలమడుగు డివిజన్లో, ప్రొద్దుటూరు డివిజన్లో 84 రోడ్లు బీటీ ప్యాచ్ రోడ్లన్నీ మంత్ ఎండింగ్ మొత్తం పూర్తవుతాయి. 84లో 80 కంప్లీట్ చేశాం, 4 రోడ్లే ఉన్నాయి. ఈ విధంగా జమ్మలమడుగులో అభివృద్ధి సంక్షేమం ముందుకు దూసుకుపోతుంటే ప్రత్యర్థులు వాళ్ళు ఈర్ష్యపడి వాళ్ళు ప్రతి క్షణం నెల మాట్లాడుతుంటే ప్రజలేం వాళ్ళనేం భుజాల మీద ఎత్తుకునేది ఉండదు. ప్రజలు తిరుగుబాటు చేసినారు. వాళ్ళు బాధపడ్డం కాదు, వాళ్ళు సుధీర్ రెడ్డి అమూల్యమైన 5 ఏళ్ల కాలం అతను అన్ని నాశనం చేసినాడు జమ్మలమడుగును. ఎటువంటి ఒక శంకుస్థాపన చేయలేడు. అతని అల్లరి మాటలతో ప్రజలు విసుగు చెందినారు. ఇప్పటికైనా అతను బుద్ధి తెచ్చుకొని మళ్ళీ ఏదో రమేష్ ఏందో రమేష్ అన్నతో మేము 14 మేము గెలిచామంట. 2004 ఆదినాడు ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు 22,000 గెలిచాడు. 2009లో అదే రమేష్ మాకు ఆపోజిట్ అప్పుడు 7,000 సీట్లు గెలిచాం. కొత్తగా పార్టీ అప్పుడు వీళ్ళు కూడా అదే తెలుగుదేశం పార్టీలో ఉన్నారు, వీళ్ళు కూడా అరే ఆదినాడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. అంతా ఏకమైన 7,000 గెలిచాం. 2014లో 9,000 గెలిచాం. అప్పుడు రమేష్ ఆపోజిటే మాకు. 2019లో మేము ఎమ్మెల్యే ఆదినాడు పోటీ చేయలే, 2000 ఆదినాడు పోటీ చేశాడు. వీళ్ళంతా అనకాపల్లి వ్యారమ్మా, సీఎం రమేష్ నాయుడు కానీ సురేష్ నాయుడు కానీ వీళ్ళంతా ఎవరిక్కడ మాకు సపోర్ట్ చేశారు వీళ్ళు? అక్కడ ప్రజలు ఆదినాడు ఒక బ్రాండ్, ఆదినాడు గెలిపించిన అభివృద్ధి అని చెప్పి అక్కడ ప్రజలు ఓటేశారు మాకు. ఈయన ఉండి మాకేం ఉద్ధరించడం లేదు, మాకేం సాయం చేయలేదు. వాళ్ళ అన్నగారు అన్నదమ్ములంతా వచ్చి అనకాపల్లి వేరు వాళ్ళ ఓట్ల కోసం. ఆదినాడు ఎప్పుడైనా జమ్మూలో ఎమ్మెల్యే గెలుస్తాడని చెప్పి నిరూపించిన ప్రజలు. ఏదో రెండు డకెట్లు అంట, 20 సంవత్సరాలు ఆదినాడు అభివృద్ధి ఇచ్చి 2 డకెట్లు నేను ఇచ్చి ఎంతో చేస్తా అంట. నీకు ఒక్కసారి నీకు 52,000తో నీ ప్రజలు గెలిపించే నీకు సుఖం చూపించావు ప్రజలందరికీ. నువ్వు నీ సాగుతాను ఏం చేసావు? గుంజినా ప్రజల నుంచి అన్ని ఒక్క చెట్టు నాటినావా? నువ్వు ఒక డాక్టర్ ఉండి ఏ రోజున ఒక 5,000 కానీ 10,000 కానీ సొంతంగా ఇచ్చావా హాస్పిటల్ డబ్బులు? ఇష్టం వచ్చాడు ఏమో సావుకారి. నీ సావుకారి ఏంది? నీ ఇంటి సావుకారి నువ్వు, ప్రజలు కాదు. నీ యొక్క దళిత భాష నువ్వు మానుకుంటే ఇంకా మంచిది. నువ్వు 8 నెలలు కాదు, ఇంకా నీకు 14 నెలలు కాదు, నీకు మళ్ళీ 60 నెలలు టైం ఇచ్చి నీ ప్రజలు ఇక్కడ నీకు రాని జమ్మూలో నేను చూశాను ఆల్రెడీ. ఇంకా ఆదినాడు అభివృద్ధి ఎవరు తట్టుకోలేరు. నువ్వు ఏదో బీజేపీతో నువ్వు పైన సెంట్రల్ ఫండ్స్ తెప్పి అంటున్నావు. ఆదినాడు బీజేపీతో మాట్లాడి శాసక స్కీమ్తోనే ఈరోజు సెంట్రల్ అది గండికోటలో 57 కోట్లతో బీజేపీతో మాట్లాడి తెచ్చింది. అది శాసక స్కీమ్ సెంట్రల్ ఫండ్స్. అది ఆయన తెలియదు. ఆ జమ్మూలో 57 కోట్లతో వచ్చింది, ఇది ఏ ఫండ్స్ ఉందో ఆయన తెలియదు. ఆయన శాసక తెలియదు, జలజీవన్ మిషన్ తెలియదు అతనికి.